Taste Daily. Taste the Daily.
Kurnool ప్రమాదంతో పలు చోట్ల ఆర్టీఏ దాడులు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ ఎల్బీ నగర్ లో అధికారులు తనిఖీలకు దిగారు. రామోజీ ఫిల్మ్ సిటీ నుండి ఎల్బీ నగర్ వరకు నాలుగు బృందాలు ఈ దాడుల్లో పాల్గొంటున్నాయి. ఉదయాన్నే వివిధ ప్రాంతాల నుండి బస్సుల్లో వస్తున్న వాళ్లలో తనిఖీలు చేపట్టారు. మచిలీపట్నం నుండి రాయల్ వర్మ ట్రావెల్స్ బస్ వచ్చింది. అక్కడ సీజ్ చేశారు ఆ బస్ ని. నిబంధనలు పాటించలేదని రాయల్ వర్మ ట్రావెల్స్ బస్ ని సీజ్ చేశారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ కి అడ్డుగా బెడ్ ని ఏర్పాటు చేశారు ఈ బస్ వాళ్ళు. ఎక్స్పైరీ అయిన సిలిండర్ అక్కడ ఉంచారు. బస్ లో హ్యామర్స్ కూడా ఎక్కడా కనిపించలేదు. దీంతో బస్ లో కో డ్రైవర్ కూడా లేడని చెప్తున్నారు అధికారులు. ఆ బస్ ను సీజ్ చేశారు. మా ప్రతినిధి శ్రవణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు డీటెయిల్స్ తో. శ్రవణ్, ఇంకా తనిఖీలు కొనసాగుతున్నాయి, ఏం చెప్తున్నారు అధికారులు? ప్రైవేట్ ట్రావెల్స్ బస్ లో వెలుగు చూస్తున్న విషయాలు ఏంటి?
యా తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు నామమాత్రంగా ఇన్స్పెక్షన్స్, సేఫ్టీ మెజర్స్ ఫాలో అవుతున్నట్టుగా చాలా క్లియర్గా అర్థమవుతోంది. సో మ్యాక్సిమంగా ఈ సేఫ్టీ మెజర్స్లో చాలా బస్సులకు సేఫ్టీ మెజర్స్ లేవు. ఉన్న వాటిల్లో ఏవైనా ఉన్నాయంటే అవి కావాలి కేవలం నామమాత్రంగానే. చాలా చోట్ల ప్రమాదం జరిగినప్పుడు సేఫ్గా బయటకు వచ్చేందుకు ఉండాల్సిన ఎమర్జెన్సీ ఎగ్జిట్లకు అడ్డుగా ఆ బెడ్లను ఏర్పాటు చేశారు. సో అది డెఫినెట్లీ వైలేషన్ కిందకే వస్తుంది. దాంతోపాటుగా కూడా ఫైర్ సేఫ్టీ సిలిండర్లు ఉంటాయి కదా, ఆ ఫైర్ సేఫ్టీ సిలిండర్లు కూడా ఎక్స్పైరీ అయిన ఫైర్ సేఫ్టీ సిలిండర్లను పెట్టినట్టుగా అధికారులు గుర్తించారు. అంటే అది ఏమాత్రం కూడా ప్రమాదం జరిగినప్పుడు ఆ ఫైర్ సేఫ్టీ సిలిండర్లు ఏవైతే ఉంటాయో అవి ఎట్టి పరిస్థితుల్లో పనికిరాని సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో కొన్ని బస్సులకు రెండు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటాయి, కొన్ని బస్సులకు ఒకటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుందని అంటున్నారు. ప్రస్తుతం ఈ బస్సు ఎక్కడి నుంచి వస్తుంది? ఇది Anantapuram హైదరాబాదా?
Anantapur to Hyderabad sir.
ఇప్పుడు ఈ బస్సుకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఒకటే ఉంది కదా, మరి
ఒకటే సార్ మామూలుగా ఉండేదాన్ని.
రెండు ఉండాలి కదా మరి?
లేదు సార్, ఒకటే సార్.
ఓకే, కొన్ని బస్సులకు రెండు ఉంటాయి కదా.
ఒకటి రెండు ఉండవు సార్, ఒకటే ఉంటుంది సార్. ఎమర్జెన్సీ డోర్ సైడ్ కన్నా ఉంటుంది, బ్యాక్ సైడ్ అయినా ఉంటుంది సార్, అంతే.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని రాసింది ఇక్కడ, మరి ఆ గ్లాస్కి
ఓకే సార్, అంతే. అంటే లోపల అది ఉంటుంది
సుత్తి.
సార్, సుత్తి ఉంటుంది లోపల, దాన్ని యూజ్ చేసుకొని పగలగొట్టుకొని రావచ్చు సార్.
సరే ఓకే, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఒకటి ఉందనే చెప్తున్నారు బ్యాక్. ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అంటే హ్యామర్ అద్దం పగలగొట్టేది అంటున్నారు కదా, అవి ఎన్ని ఉంటాయి ఇట్లాంటి అద్దాలు? ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఇది ఒకటేనా?
ఒకటే సార్. ఇక్కడ ఉంటే అద్దాలు అది దాంట్లో పగలగొట్టుకోవచ్చు అన్నీ.
అచ్చా అచ్చా, ఓకే, ఒకటే సుత్తి ఉంటుంది కానీ అన్ని పగలగొట్టారు.
జంపుడు ఉంటుంది సార్, పగలగొట్టుకొని ఇది చేసుకోవచ్చు సార్.
ఓకే ఓకే, కానీ మీరు ఒక విషయం గమనించారా?
బయట
మీరు మీరు డ్రైవర్ కదా, మీరే కానీ బండి నడిపింది.
అవును సార్, అవును సార్, అవును.
ఎన్ని కిలోమీటర్ మీరు డ్రైవ్ చేసింది నైట్ అంతా?
నేను వచ్చేసి నాలుగు వందల కిలోమీటర్లు సార్,
నాలుగు వందల కిలోమీటర్ మీరు డ్రైవ్ చేశారు. ఎంతమంది ప్యాసింజర్లను తీసుకొచ్చారు?
Twenty thirty sir.
ముప్పై మంది ప్యాసింజర్లను తీసుకొచ్చారు. Safety yeah safety cylinder expire అయింది, మీరు గమనించారా విషయం?
పని చేస్తాను సార్ ఎక్స్పైర్
ప్రమాదం జరిగినప్పుడు మీ ఫ్యామిలీ అందులో ఉంటే మీకు ఆలోచన ఏమొస్తుంది? మీరు మీ మీ ఫ్యామిలీ వెళ్తున్న బస్సులో సేఫ్టీ సిలిండర్ లేదు, కొత్తగా డమ్మీది పెట్టారు, మీకు ఏమనిపిస్తుంది?
తమ్మి మోసం అని రైట్ అనిపిస్తుంది అదే సార్.
మోసం చేసినట్టు అనిపిస్తుందా? మీకు అనిపిస్తుందా? అదొక్కటి చెప్పండి.
ఇది వర్క్ చేస్తారు సార్.
రైట్, సో ఇది పరిస్థితి. డమ్మీ సిలిండర్లతో నడిపిస్తున్నారు, ఎక్స్పైరీ అయిన సిలిండర్లతో నడిపిస్తున్నారు.
రైట్
ఎమర్జెన్సీ ఎగ్జిట్లు నామమాత్రంగా ఉన్నాయి. ఉన్న నామమాత్రం ఎగ్జిట్లకి బెడ్లను అడ్డంగా పెట్టారు. ప్ర ప్రస్తుతం అధికారులు తనిఖీలు చేసి ఎక్కడికక్కడ సీజ్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏమాత్రం ట్రాఫిక్ వైలేషన్ చేసినా కూడా పూర్తిగా కూడా అధికారులు ఉపేక్షించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో రూల్స్కు విరుద్ధంగా వాహనాలను మోడిఫికేషన్ చేసినా, సేఫ్టీ మెజర్స్ పాటించకపోయినా డెఫినెట్లీ వెహికల్స్ సీజ్ చేస్తామని అంటున్నారు. ఆల్రెడీ వెహికల్ సీజ్ కూడా జరుగుతున్న ప్రాసెస్లో ఉంది.
రైట్.